భారతదేశం యొక్క ఆవశ్యకతను చాటే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ప్రజలు విజయవంతం చేయాలని రాయదుర్గం మాజీ M L A Rayalaseema zone incharge Kapu Ramachandra Reddy, B J P జిల్లా అధ్యక్షుడు కునిగిరి నీలకంఠ పిలుపునిచ్చారు. శుక్రవారం కర్నూలు జిల్లా పత్తికొండ కన్యకా పరమేశ్వరి అమ్మవారిశాల కళ్యాణ మండపంలో B J P assembly co convener Govardhan Naidu ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బీజేపీ జిల్లా సమన్వయకర్త సమావేశంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ నెల పదకొండు నుండి ఈ కార్యక్రమాన్ని గ్రామాల్లో, వాడవాడల్లో ప్రజలకు మూడు రంగుల జెండా ఆవశ్యకతను తెలియజేస్తూ ఆగస్టు పదహైదున ప్రతి ఇంటి మీద త్రివర్ణ పతాకం ఎగిరేలా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ పతాకం అంటే గౌరవం ఉంది. మీరందరూ కూడా మీ మీ ఇళ్లపైన జాతీయ పతాకాన్ని ఎగురవేయాలి. ఈ సమాచారాన్ని నేను చెప్తే ఈ హాల్లో ఉండేటోళ్ళు వినొచ్చు, యాభై మందికో వంద మందికో పోవచ్చు. అదే మీరైతే వందల మందికి కాదు వేల మందికి, అవసరమైతే లక్షల మందికి కూడా సమాచారాన్ని చేరవేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని ప్రజలందరికీ చేరవేసి ప్రతి ఒక్కరు కూడా భరతమాత ముద్దు బిడ్డలుగా భరతమాతను గౌరవించాలి, భారతదేశం యొక్క అభివృద్ధికి తోడ్పడాలి, వాళ్ళలో జాతీయ భావాలు రావాలి, ప్రతి ఒక్కరూ మూవన్నెల జెండాని ఇంటిపైన ఎగురవేయాలి అనే ఉద్దేశాన్ని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. దానికి తోడు పదకొండు పన్నెండు మా యువమోర్చా ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ పదమూడు పదమూడు పద్నాలుగు పదహైదు తేదీలు మూడు రోజులు ప్రతి ఒక్కరి ఇంటిపైన కూడా జెండాలు ఎగురవేయించడానికి వాళ్ళందరూ కూడా కష్టపడతారు. అదేవిధంగా.
దూర ప్రాంతాల రవాణా కోసం ఆదోని డిపోకు కొత్త బస్సులు రావడం హర్షించదగ్గ విషయమని ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి అన్నారు. శుక్రవారం కర్నూలు జిల్లా ఆదోని డిపోకు కొత్తగా నాలుగు బస్సులు వచ్చాయని, వీటిని రెండు బెంగళూరుకు, రెండు శ్రీశైలంకు తిప్పేందుకు ఆర్టీసీ అధికారులు చర్యలు చేపట్టారు. కొత్తగా వచ్చిన బస్సులను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో R T C depot manager Rafiq, R T C సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాలుగు పాత బస్సులను తీసేసి వాటి స్థానంలో నాలుగు కొత్త బస్సుల్ని ఈరోజు చేస్తా ఉన్నాం. దాంట్లో రెండు బెంగళూరుకి, ఎందుకంటే ఇక్కడి నుంచి బెంగళూరుకి వెళ్ళే వాళ్ళ ప్రయాణికుల సంఖ్య పెరుగుతూ ఉంది, డిమాండ్ వస్తూ ఉంది. లాస్ట్ టైం బస్సు పెట్టినప్పుడు దాని ఆక్యుపెన్సీ పెరిగింది కాబట్టి మరో రెండు బస్సులు కొత్త బస్సులు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా ప్రైవేట్ బస్సులు వెళ్తూ ఉంటే అవన్నీ పాత బస్సులు, అవి ఎప్పుడో బస్సులు అవన్నీ కూడా. కానీ ఇప్పుడు మేము పెడుతున్నవి సరికొత్త బస్సులను పెట్టాం. సరికొత్త బస్సులను రెండు బెంగళూరుకు పెట్టాం, రెండు శ్రీశైలం కరు పెట్టాం. ఎందుకంటే ఇక్కడి నుంచి శ్రీశైలంకి వెళ్ళే ప్రయాణికుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. మధ్యలో ఎన్నో మంచి స్టాపింగ్లు ఉన్నాయి కాబట్టి తప్పనిసరి ఇది వయా కర్నూలు మీదే వెళ్తుంది కాబట్టి కర్నూలుకు బస్సు వెళ్ళినట్టు ఉంటుంది, శ్రీశైలంకు నేరుగా బస్సు వెళ్ళినట్టు ఉంటుంది. కాబట్టి రెండు బస్సుని కూడా మా ప్రజా వినియోగం చేసుకోవాలని అనుకుంటా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఆ
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అరాచకాలు, హత్యలు ఎక్కువయ్యాయని, ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేక పాలన అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు.
సాగిపోయేది సార్. మా నాయన మంచి వ్యక్తి సార్, ఇంతవరకు మా అన్న చక్రపాణి రెడ్డి అన్న మేము కాకుంటామంటే ఊళ్ళో నిలబడినారు సార్.
శుక్రవారం నంద్యాల జిల్లా మహానంది మండలం సీతారాంపురం గ్రామంలో ఈ నెల నాలుగవ తేదీన హత్యకు గురైన పెద్ద సుబ్బరాయుడు కుటుంబాన్ని ఆయన పరామర్శించేందుకు వచ్చారు.
నేను నా జగనే జగన్ అంటే నేను నచ్చ అన్నాడు సార్ మా నాయన.
కార్యక్రమంలో శిల్ప చక్రపాణి రెడ్డి, ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము అప్పుడు చనిపోయినా జగన్కే వేసినాం సార్. ఆయన నుండి నన్ను ఏజెంట్గా కూర్చోబెట్టినాడు సార్. నువ్వు ఉండరా ఏజెంట్గా ఈసారి ఈ ఊళ్ళో ఇంతవరకు.
మా పాప ఏడుస్తుంది, పాప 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 చూడ పాప.
నన్ను ప్రతి ఒక్కరిని కూడా మోసం చేస్తూ మోసం చేసిన ఈ చంద్రబాబు ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించకూడదు, ఏ ఒక్కరూ రోడ్ల మీదకి రాకూడదు, ఏ ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని నిలదీయకూడదు అని రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన సాగిస్తా ఉన్నారు. రెడ్ బుక్ పాలనలో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన వాళ్ళు తెరిచి కక్ష సాధింపు చర్యలు వాళ్ళు చేస్తూ ఉంటే అక్కడి నుంచి మొదలైతే అక్కడి నుంచి మొదలైతే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు, మండల స్థాయిలో మండల నాయకులు, గ్రామ స్థాయిలో గ్రామ నాయకులు, వీళ్ళందరూ కూడా రెడ్ బుక్స్ రెడ్ బుక్.